విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసో అప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. స్థితప్రజ్ఞ లక్షణాలలో భగవద్గీత భావార్థము. మనుజుడు ఆహారమును గ్రహింపక దేహమును కృషింప చేసినప్పుడు ఇంద్రియములు బలహీనములగును. అప్పుడు అవి రూపరసాది విషయముల వెంట పరవిడజాలవు. అంటే ఎప్పుడైతే మనం ఆహారము తీసుకోవడం తక్కువగా అంటే మానేసినామనుకో, అప్పుడు ఇంద్రియాలనేవి కూడా బలహీనములవుతాయి. అప్పుడు అవి ఈ యొక్క శబ్దస్పర్శ రూప విషయాలను దాని వెంట పోకుండా ఉంటాయి. అప్పుడు విషయములు అతనికి దూరముగా ఉండును. అప్పుడు అతను విషయాలకు దూరంగా ఉంటాడు. కానీ మనస్సునందు నశింపదు. చూడండి, ఇక్కడ కృష్ణ కృష్ణ భగవానుడు చెప్పేది ఏంటంటే, నువ్వు ఇంద్రియాలను కట్టేయాలని చూస్తున్నావు, ఎట్లా? ఆహారం తీసుకోకుండా. కానీ మనస్సునందు మాత్రం ఆ విషయాలనేవి పోకుండా ఉంటాయి, అవి నశింపవు మనస్సులో ఉండేటివి. కావుననే ఇంద్రియములు బలపడినప్పుడు మరలా అతని యొక్క విషయవాంఛ ప్రబలమై గోచరించును. ఇట్లా ఎన్నాళ్ళని ఉంటావు? ఉండలేవు. కాబట్టి మళ్ళీ ఎప్పుడైతే ఇంద్రియాలనేవి బలమవుతాయో అప్పుడు అవి మళ్ళీ ఆ విషయవాంఛ ప్రబలమై దానికి రెట్టింపై మళ్ళా గోచరించును. కర్మయోగి స్థిరచిత్తుడై పరమేశ్వరుని సాక్షాత్కారము చేసుకొని అప్పుడు అతనిలో గల విషయవాంఛయు నశించును. కాకపోతే ఇక్కడ కర్మయోగి అనేటటువంటి వాడు అంటే లోకంలో ఇలా చాలామంది ఏం చేస్తున్నారంటే, మొన్న కూడా మీరు కుంభమేళాలో చూసి ఉంటారు, ఒక్కొక్కరు సాధువులు నేను రెండేళ్ల నుంచి ఆహారం తినడం లేదు, మూడేళ్ల నుంచి తినడం లేదు, నాలుగేళ్ల నుంచి తినడం లేదు అని ఈ ఇంటర్వ్యూలు చేసినప్పుడు సోషల్ మీడియాలో వాళ్ళందరూ చెప్పడం జరిగింది. అందుకే కృష్ణుడు ఐదు వేల సంవత్సరాల కిందటనే ఈ విషయాన్ని చెప్పాడు. చూడండి, ఆహారము గ్రహించనంత మాత్రాన నీలో విషయవాంఛలు అనేవి పోవు. ఎవరికి పోతాయి? కర్మయోగికి పోతాయి. స్థిరచిత్తుడైనటువంటి కర్మయోగికి ఈ విషయవాసనలు దూరమవుతాయి. ఎందుకు? స్థిరచిత్తం ఉన్నప్పుడు నీవు పరమేశ్వరుని యందు మనస్సును లగ్నం చేస్తావు కాబట్టి అప్పుడు ఆ పరమేశ్వర యొక్క సాక్షాత్కారం చేసుకొని అప్పుడు అతనిలో గల విషయవాంఛయు నశించును. కాబట్టి సిద్ధుడు కానించువాడు శుష్క ఉపవాసములు చేసి శరీరమును కృషింపచేసినంత మాత్రమున ప్రయోజనము లేదని గుర్తింపవలయును. చాలామంది ఈ ఉపవాసాలు ఉండి ఆహారము తగ్గించుకొని విషయవాంఛలకు దూరంగా ఉండాలనే ప్రయత్నం చేస్తున్నారు. అది తప్పు. శాస్త్రము, వేదము, ఋషులు ఇది తప్పు. ఆ ప్రాసెస్ కరెక్ట్ కాదు. నువ్వు ఆహారమును పురుగు తీసుకోనంత మాత్రాన నీ విషయవాంఛలు పోవు. నీ మనసులో ఉంటాయి విషయవాంఛలు. ఎప్పుడు మనసులో ఉన్నటువంటి విషయవాంఛలు దూరమవుతాయి? నీవు స్థిరచిత్తము రావాలి. నీకు స్థిర మనస్కునివైన నాడు నీ విషయవాంఛలు దూరమవుతాయి. కాబట్టి అటువంటి కర్మయోగి భగవంతుని సాక్షాత్కారం వలన విషయవాంఛలు పోతాయి. కానీ ఈ విధంగా ఈ సిద్ధుడు కానించువాడు అటువంటి ఆహారమును తగ్గించి పూర్తి తీసుకోనంత మాత్రాన ఉపవాసాలుండి అలా చేసినంత మాత్రాన శుష్క ఉపవాసములు అంటే తన ఆరోగ్యము నశించేటటువంటి ఉపవాసాలు చేసినంత మాత్రాన ఆ ప్రయోజనము లేదని గుర్తింపవలయును. మనస్సునందుగల విషయ అనురాగమును మొదలంటా తీసివేయుటకు ముఖ్యముగా ప్రయత్నింపవలయను. మనం చేయవలసినటువంటిది ఏమిటి? ఇంద్రియాలను కట్టేయడం కాదు, మనస్సులో ఉన్నటువంటి విషయవాసనను దూరం చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. అంతేగాని ఇంద్రియాలను బలహీనములు చేసినంత మాత్రాన ఉపవాసాలుండి ఆహారం తీసుకోకుండా చాలామంది ఇలాంటి మూర్ఖపు సా సాధన చేస్తున్నారు. అందుకనే కృష్ణుడు ఇలా చెప్పాడు, నీవు ఆహారం తీసుకున్నంత మాత్రాన నీ ఇంద్రియాలు బలహీనములైతాయి తప్ప విషయవాసనలు దూరం కావు. నీవు ఏం చేయాలి? విషయవాసనలు పోవాలంటే మనస్సును ఏకాగ్రం చేయడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి అప్పుడు మనస్సును ఏకాగ్రం చేసినప్పుడు మనస్సులో ఉన్నటువంటి విషయవాసనలు దూరం అవుతాయి. దాన్ని యోగ చిత్తవృత్తి నిరోధ పతంజలి మహర్షి చెప్పినట్టుగా ఆ యోగమును చేయాలి. అప్పుడు నీవు ఈ విషయవాసనలు పోయి పరమేశ్వర సాక్షాత్కారం జరుగుతుంది. అంతవరకు నీకు పరమేశ్వర సాక్షాత్కారం జరగదు. కావున ఈ శ్లోకములో ప్రధానంగా చెప్పేది ఏంటంటే, విషయవాసనలు పోవాలంటే ముందు మనసులో నుంచి తొలగించుకోవాలి. కానీ దేహాన్ని ఉపవాసాలు ఉండి ఆ ఇంద్రియాలను బలహీనములు చేసి, బలహీనములైనంత మాత్రాన ఇంద్రియాలు విషయాల వెంట పోకుండా ఉండవు. మళ్ళీ ఎప్పుడు అవి ఎప్పుడోసారి నువ్వు మళ్ళీ ఆహారం తీసుకుంటే బలమవుతాయి, మళ్ళీ ఆ విషయవాసనలు కోరుకుంటాయి. కాబట్టి ముందు మనసులో నుంచి విషయవాసనలు తీసివేయాలి అని శ్రీకృష్ణ భగవానుడు స్పష్టంగా చెప్తున్నాడు. గుర్తుపెట్టుకోండి. ఓం.